అందరికీ నమస్తే, welcome to our channel Cars Adda Telugu. ఈరోజు మీ ముందుకి Hyundai i ten vehicle తీసుకొచ్చిన. కార్ అయితే చాలా బాగుంది. జనరల్గా మన ఛానల్లో చాలా కార్స్ అప్లోడ్ చేస్తుంటా, అన్నీ రెఫర్ చేయను. ఇది తీసుకో, ఖచ్చితంగా తీసుకో అని అయితే అన్నీ రెఫర్ చేయను, కొన్ని రెఫర్ చేస్తా. ఎందుకంటే అది పర్సనల్గా బాగుంటేనే రెఫర్ చేస్తా. కొన్ని కొన్ని మీ ఇష్టం, అది ఇక మీ ఇష్టానికి వదిలేస్తా. డీటెయిల్స్ మాత్రం చెప్పి మీ ఇష్టానికి వదిలేస్తా. కానీ ఈ కార్ మాత్రం నేను రెఫర్ చేస్తున్నా. కార్ అయితే చాలా బాగుంది. రెండు వేల పదకొండు రిజిస్ట్రేషన్, ఎక్సలెంట్ ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీరు బయట కూడా ఈ ప్రైస్కి బయట వాటితో కంపేర్ చేసుకున్న తర్వాతనే మీరు దీన్ని ప్రిఫర్ చేయండి. ఓకే, సరే. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కూడా ఏదైనా కార్ సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం మన నెంబరు డిస్క్రిప్షన్లో లేదా వీడియో స్టార్టింగ్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కార్ యొక్క ఫొటోస్ అలాగే డీటెయిల్స్ పంపించినట్లయితే మన కార్ యొక్క వీడియోను ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి రెండు వేల పదకొండు రిజిస్ట్రేషన్ Hyundai i ten. ఇది వచ్చేసి మనకు జనరల్గా వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఒక్కసారి డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. డీటెయిల్స్ చూసినట్టయితే రెండు వేల పదకొండు మోడల్ ఇది. Yes, eighty three thousand change kilometres తిరిగింది. ప్రైస్ వన్ సిక్స్టీ ఫిక్స్డ్ అని చెప్పేసి ఆయన డీటెయిల్స్ పెట్టడం జరిగింది. నేను ఇంకా ఇతర వివరాల కోసం మెసేజ్ చేశాను. సో ఇది వచ్చేసి సెకండ్ ఓనర్. టైర్స్ కూడా సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. No insurance. Location Kukatpally. Central lock ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వెరీ గుడ్ కండిషన్. సో దాదాపుగా మీకు మంచి ఫీచర్స్ ఉంటాయి. Hyundai i ten నా వెహికల్ గురించి తెలిస్తే అన్నీ మీకు తెలుస్తాయండి. సో ఇది కార్ యొక్క డీటెయిల్స్ అయితే ఉంది. ప్రైస్ అయితే లక్ష అరవై వేలు ఫిక్స్డ్ ప్రైస్. అది కూడా ఈ రెండు వేల పదకొండు మోడల్కి లక్ష అరవై వేలు పెట్టొచ్చా లేదా అని మీరు బయట కంపేర్ చేసుకోండి. కార్ యొక్క కండిషన్ చెక్ చేసుకోండి. కార్ యొక్క ఇంటీరియర్ ఎక్స్టీరియర్ స్క్రాచ్లెస్ ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఒకసారి కార్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అయితే చూసేద్దాం. ఇది కార్ యొక్క right side view and back side view అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఇది కార్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి, ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. ఇది మిస్ చేసుకోకండి వెహికల్ అయితే. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ, ఇది మళ్ళీ లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది లోపల ఇంటీరియర్ ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది ఇంటీరియర్ కూడా. మనకు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్ ఉంది, A C chilled A C, Hyundai i ten one point two engine. So ఈ కార్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది కార్ అయితే. కూకట్పల్లి లొకేషన్, లక్ష అరవై వేలు ప్రైస్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఓనర్ నెంబరు డిస్క్రిప్షన్లో పెడతాను, ఆయన కాల్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.